Bharatiya Vidya Bhavan Vidyashram. This is pick and drop robot. This pick and drop robot consists of many parts. This is these are servo motors. These are very powerful robots that can be used to pass through any obstacles. ఇది క్వార్కీ బోర్డ్ అనమాట. ఈ క్వార్కీ బోర్డులో ఈ పిక్సెల్స్ ఉన్నాయి సార్, వైట్ కలర్, ఇవన్నీ పిక్సెల్స్ అంటారు. ఈ పిక్సెల్స్ లో డేటా అనేది స్టోర్ అవుతుంది. ప్రతి క్వార్కీ బోర్డుకి ఒక్కొక్క నేమ్ ఉండిద్ది. ఈ క్వార్కీ బోర్డు నేమ్ ఏంటంటే Quarky seventeen eight D nine two. ఈ క్వార్కీ బోర్డు నేమ్ ఏంటంటే Quarky eight three three two. ఈ సర్వో మోటార్స్ అన్ని చాలా పవర్ఫుల్ మోటార్స్. ఈ కళ్ళు అనేవి అల్ట్రాసోనిక్ సెన్సార్స్ వల్ల మేడ్ అవుతాయి అనమాట. ఎప్పుడైతే మన ఆబ్జెక్ట్ డిటెక్ట్ చేస్తుందో,
డైరెక్షన్ చేంజ్ చేసుకుంటుంది.
ఇక్కడ ఈ బ్యాటరీ ఉంది సార్, బ్యాటరీ ఈ బ్యాటరీ నుంచి పవర్ అన్లీష్ పవర్ అన్లీష్ చేసి ఈ టైర్స్ పంపించింది అనమాట. ఈ టైర్స్ ఇంకా ఈజీగా పాస్ చేయగలుగుతుంది అనమాట. ఇది ఎలా ఆపరేట్ చేయగలుగుతారు అంటే ఒక అప్లికేషన్, ఈ అప్లికేషన్ పేరు డాబల్. ఇది ఇది యాప్ స్టోర్లో, ప్లే స్టోర్లో రెండిట్లో ఉంటుంది అనమాట. ఈ డాబల్ అనే అప్లికేషన్ ఓపెన్ చేయాలి, బ్లూటూత్ ఆన్ చేసుకోవాలి. ఇంకా ఈ రోబోట్ యొక్క పవర్ పవర్ బటన్ ఆన్ చేయాలి. ఎప్పుడైతే మనం పవర్ బటన్ ఆన్ చేస్తామో బ్యాటరీ ఛార్జ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. The green light the green light మనల్ని ఇండికేట్ చేస్తుంది అనమాట.
ఇండికేట్
ఈ గేమ్ ప్యాడ్ అనే ఒక అప్లికేషన్ ఓపెన్ చేసి, నేను ఆల్రెడీ చెప్పా కదా క్వార్కీ అనే నేమ్ వచ్చిందని చెప్పి, ఇదిగో క్వార్కీ ఎయిట్ త్రీ త్రీ టూ ఈ బోర్డు పేరు. స్టార్ట్ చేయాలి. ముందుకెళ్ళిద్ది, వెనక్కి వెళ్ళిద్ది, ఎటు కావాలంటే అటు వెళ్ళిద్ది.
అప్లికేషన్
దీని స్పెషాలిటీ ఏంటంటే ఒక ఆబ్జెక్ట్ని పిక్ చేసి ఇంకా ఎక్కడ కావాలంటే అక్కడికి మనం పెట్టిద్ది అనమాట.
ఇక్కడ నేను చెప్తాను.
ఒక నిమిషం ఆగండి. నేను ఆల్రెడీ చెప్పా కదా సర్వో మోటార్ చాలా పవర్ఫుల్ అని చెప్పి చేయబెట్టాను. ఏదైనా ఆబ్స్టికల్, పెద్ద ఆబ్స్టికల్ వస్తే కనుక ఈజీగా పాస్ అయిపోద్ది అనమాట. ఇలాగా ఏ ఆబ్స్టికల్ వచ్చినా కానీ ఇలా పాస్ అయిపోద్ది. దీని అప్లికేషన్ చెప్పరా, ఎక్కడ యూస్ చేస్తారు చెప్పరు కదా.
ఇదేమో మనం ఫ్యాక్టరీస్ లో మరి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ లో యూజ్ చేయడం. అదేమో మళ్ళీ ఐటమ్స్ ని పిక్ చేసి వేరే ప్లేస్ దగ్గర ట్రాన్స్పోర్ట్ చేయడానికి కూడా యూజ్ చేస్తాం మనం.
ఇది ఫేస్ డిటె ఇది ఫేస్ డిటెక్షన్ రోబోట్.
ఈ ఫేస్ రికగ్నైజేషన్ రోబోట్ చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. ఇది హ్యూమన్ ఫేసెస్ ని రికగ్నైజ్ చేస్తుంది. ఇది ఇంకెప్పుడైనా వీడియోస్ లో కానీ ఫొటోస్ లో కానీ ఆ ఫేస్ ని డిటెక్ట్ చేసినప్పుడు ఇది రికగ్నైజ్ చేయగలుగుతుంది, ఇది ఆ ఫేస్ అని. ఈ ఫేస్ రికగ్నైజేషన్ రోబోట్ మూవీస్ లో, హోటల్స్ లో, పెద్ద షాపింగ్ కాంప్లెక్సెస్ లో వాడతారు రాబరీస్ ని అవాయిడ్ చేయడానికి. ఇది కూడా
నేను ఆల్రెడీ చెప్పినట్టే ఈ క్వార్కీ బోర్డ్ నేమ్ ఏంటంటే Quarky eight D nine.
eight D nine two
ఈ పిక్సెల్స్ లో ఇన్ఫర్మేషన్ ఎలా స్టోర్ చేసామంటే
బ్లాక్ మనం ఒక సాఫ్ట్వేర్ ఎక్కించాలి, అది మొబైల్లో కానీ పీసీలో కానీ. ఆ సాఫ్ట్వేర్ పేరు పిక్టో బ్లాక్స్. ఆ పిక్టో బ్లాక్స్ లో మనం ఆ సాఫ్ట్వేర్ ని డౌన్లోడ్ చేసేసి ఇక్కడ ఈ సి పిన్ ద్వారా ఇందులోకి స్టోర్ చేయొచ్చు. ఆ ఆ సాఫ్ట్వేర్ ఇందులో స్టోర్ అయి ఉంటుంది. ఆ ప్రోగ్రామ్ ఏంటంటే పిక్ అండ్ డ్రాప్ రోబోట్ కి
ఈ ప్రోగ్రామ్
దీనికి ఈ పిక్ అండ్ డ్రాప్ రోబోట్ కి ఇది ప్రోగ్రామ్.
ఈ pick and drop robot program అనేది
ఇది
these are the ఈ రోబోట్స్ అనేది మొత్తం ఏఐ జనరేటెడ్ టూల్స్ ద్వారా తయారబడింది అనమాట.
తయారు చేయబడుతుంది.
ఇది మేము మా సార్ హెల్ప్ తో పాటు చేసాం అనమాట.
Thank you.